రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, దాదాపుగా ఇది రెండు రెండున్నర ఎకరాల ప్లాట్ అండి. దీంట్లో అయితే ఇప్పుడు పైరు టమోటా పైరు నాటి దాదాపుగా పదహైదు రోజులు అయింది. ఈ టమోటా సీడ్ నేమ్ అయితే జయహో సీడ్ అండి. చూడండి, ఇది పదహైదు రోజుల ప్లాట్ అండి. ఇప్పుడైతే చాలా గ్రోతింగ్ ఉంది, ఇప్పుడైతే బాగుంది. ఏమంటే ఈవినింగ్ పూట్లో తీసినాం కాబట్టి వీడియో సరిగ్గా రావడం లేదు. అయితే గ్రోతింగ్ అయితే సూపర్గా ఉంది. ఈ స్టేజ్లో అయితే మనము ఏ స్ప్రేయింగ్ కొట్టుకోవాలా, ఏం డ్రిప్లో కుదలాలా అనేది గురించి తెలుసుకుందాము. నేనైతే ఫస్ట్లో అయితే లీఫ్ మైనర్కి వట్టి మేకు మరియు మ్యాక్స్ స్ప్రేయింగ్ చేసినాను. సెకండ్ స్ప్రేయింగ్ అయితే మొన్న ఇప్పుడు చేయాలా, ఏదైనా పురుగు సంబంధించింది ఏదైనా చేయాలా. ఏది చేద్దామంటే కైట్ మరియు మ్యాక్స్, ఇంకొకసారి మ్యాక్స్ కానీ ఇంకోటి న్యూట్రియన్స్ ఏదైనా వేసుకొని చేయొచ్చండి. గరుడా కంపెనీది అయితే కైటు, అది వన్ ఎంఎల్ డోస్ అండి. అంటే మామూలు వన్ లీటర్కి వన్ ఎంఎల్ డోసు. దాన్ని ఒక లీటర్కి వన్ ఎంఎల్తో స్ప్రే చేస్తే చాలా బాగుంటుంది. అగ్గిచీటి పురుగు కానీ దోమ కానీ రెండు పోతాయి. కైట్లో ఏ టెక్నికల్ ఉంటుందంటే ఇండాక్సా కార్బా మరియు అస్థిమా ఫ్రైడ్ ఉంటుంది. ఇండాక్సా కార్బా అయితే పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్, అస్థిమా ఫ్రైడ్ అయితే సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంటుందండి. అయితే దీనికి ఇంకొకటి ఏమంటే డ్రెంచింగ్ విధానాన్ని అనుసరించాలా. డ్రెంచింగ్ అంటే మన వాడుక భాషలో అయితే టానిక్ అంటే, టానిక్ అంటే ఎట్లా పోయాలంటే మామూలుగా ఒక డ్రమ్ములోకి అన్ని మిక్సింగ్ చేసుకొని ఒక అంటే ఒక చెట్టుకి ఒక గ్లాస్ ఈ ఈ స్టే ఈ ఈ టైప్ ఆఫ్ గ్లాస్తో ఇట్లా బుడాలకు పో పోస్తే అయితే గ్రోతింగ్ అయితే చాలా రెండు రోజులకే రిజల్ట్ ఉంటుందండి. మీరు ఎవరన్నా కావలిస్తే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇది ట్రై చేయండి. చెట్టు బాగా రాకపోతే నన్ను అడగండి. నాకు నా నంబరు మామూలు పెట్టింటాను నా వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో నా నంబర్ పెట్టినాను. డైరెక్ట్ ఫోన్ చేసి ఎందుకన్నా రాలేదని డైరెక్ట్ అడగొచ్చు, దాంట్లో ఏం లేదు. నాకు మెసేజ్ చేసినా నేను రిప్లై, ప్రతి ఒక్క మెసేజ్కి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. చూడండి, అయితే మనము రెండు వందల లీటర్ల వాటర్ అంటే డ్రమ్ము ని తీసుకొని దాంట్లో ఫుల్గా వాటర్ పోసుకొని, ఇది చూడండి బయోవిటా, ఇది ఇది సీవీడ్ ఉంటుందండి దీంట్లో. ఈ బయోవిటాని దాంట్లో కలుపుకోవాలా. ఇంకొకటి ఏమంటే హ్యూమిక్ యాసిడ్, చూడండి humic acid super potassium humate ninety eight percent ఉంటుంది. దీన్ని కూడా ఒక ఒక డ్రమ్ముకు ఒక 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 డ్రమ్ముకు ఒకటి కలుపుకోవాలండి, ఒక కేజీ ఉంటుంది ఇది. ఇంకొకటి ఏమంటే ఆగ్రోమిన్ మ్యాక్స్ అండి, ఏరీస్ కంపెనీ వారిది. దీంట్లో ఫార్ములా సిక్స్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. దీన్ని కూడా కలుపుకొని ఒక కేజీ ఒక కేజీ ఒక డ్రమ్ముకు ఒక టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ము కలుపుకోవాలండి. ఇంకొకటి ఏమంటే వ్యామ్ అండి, వ్యామ్ ఇది ఇది కూడా ఒక ఒక ఎకరాకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఇది కలుపుకుంటే వేరు వ్యవస్థ అనేది చాలా బాగా ఇంప్రూవ్ ఉంటుంది. వేరు వ్యవస్థకు కావాల్సిన ప్రోటీన్స్ న్యూట్రియన్స్ అన్ని ఇది అందిస్తుందండి. ఇంకోటి ఏమంటే బయోవిటాలో ఎక్కువ సీవిడ్ ఉండడం వల్ల తొందరగా గ్రోతింగ్ వచ్చేస్తుంది. ఇంకొకటి ఏమంటే దీంట్లో ఒకటి ఇసాబేన్ కూడా వదిలించినాము. ఏమంటే దాన్ని ఆ బాటిల్ కనబడటం లేదు, దాన్ని చూపించడానికి. ఇసాబేన్ కూడా దాన్ని కూడా దీంట్లో కలిపేసి టూ హండ్రెడ్ లీటర్స్ ఒక ఇసాబేన్ ఒక లీటర్ ఇసాబేన్ కలిపేస్తే గ్రోతింగ్ అయితే సూపర్గా ఉంటుంది. దాన్ని తీసుకొని ఒక గ్లాస్ అంటే డ్రమ్ములో డ్రమ్ములో నుంచి ఒక గ్లాస్ తీసుకొని ఒక చెట్టుకు ఒక గ్లాస్ పోసుకుంటూ పోతే చెట్టు అయితే టూ డేస్కే రిజల్ట్ ఉంటుందండి. ఇది ట్రై చేయండి. నా నా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ నాకు అంటే రిజల్ట్ చూసి రాకపోతే నాకు కాల్ చేసి చెప్పండి. కావలిస్తే రిజల్ట్ ఉంటే నాకు మీరంతా అప్రిషియేట్ చేయాలా.
చూడండి ఎంత బాగుంది. ఇప్పుడైతే ఇది నిన్ననే పోసినాం ఇంకా టానిక్. ఒక వారం రోజుల తర్వాత మీకు వీడియో చేస్తాను చూడండి. ఖచ్చితంగా ఆ వీడియోలో చూడండి ఎంత గ్రోతింగ్ ఉంటుందో, అప్పుడు మీరే చూస్తారు రిజల్ట్. ఇది పార్ట్ వన్ అనుకోండి, పార్ట్ ఇంకో వీడియో తీస్తాను ఖచ్చితంగా. కట్ మాడు. ఇంకోటండి, ఈ స్ప్రే తర్వాత ఏ స్ప్రే కొట్టుకుంటే బాగుంటుందని ప్రతి ఒక్కరు డౌట్ అడగొచ్చు. నేనైతే టమోటా రోజులు టమోటా మొక్క పద్దెనిమిది రోజులు దాటిన తర్వాత బెనేవియా బెనీ ఎఫ్ఎంసి కంపెనీ వారి బెనేవియా స్ప్రే చేస్తే బాగుంటుంది. ఎకరాకు టూ ఫార్టీ ఎంఎల్తో స్ప్రే చేస్తే చెట్టు ఆకు అనేది వెడల్పుగా స్ప్రెడ్ అయ్యి పురుగు, ట్రిప్స్, మైట్స్, దోమ, పచ్చి పురుగు అన్నీ నీట్గా కంట్రోల్ అయ్యి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకొకటి ఏమంటే ఇలాంటి మరిన్ని విషయాలను, రైతులకు సంబంధించిన మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.